Hi friends, welcome back to colours of rainbow cooking and craft. నేను మీ అర్చన. అందరికీ నమస్తేనండి. ఈరోజు మన ఒంట్లో వేడిని తగ్గించే చాలా రిఫ్రెషింగ్గా అనిపించే gond katira కచ్చా మ్యాంగో షర్బత్ అండి. దీనికి ముందుగా మనకి ఒక గాజు గ్లాస్ తీసుకుని బెల్లాన్ని సన్నగా తరిగి 3 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలానే పచ్చి మామిడికాయని సన్నగా గ్రేట్ చేసుకుని తురుముకుని 3 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇప్పుడు మనం చియా సీడ్స్ని ఒక 10 నిమిషాలు కానీ అరగంట కానీ నానబెట్టుకుని వీటిని కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు ఇది అవైలబుల్గా లేకపోతే సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే గోంద్ కతీరాని నైట్ నానబెట్టుకుని గోంద్ కతీరాని ఇలా జెల్లీలాగా అయిన తర్వాత అది మనం యూస్ చేసుకున్నాక మిగిలి ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం 2 డేస్కి ఒకసారి ఏదన్నా షర్బత్లో కానీ వాటర్లో కానీ కలుపుకుని తాగటం వల్ల మన శరీరంలో ఉన్న ఉష్ణోగ్రతని తగ్గిస్తుంది, బాగా ఒంటికి చలవ చేస్తుంది. అలానే అది 2 టేబుల్ స్పూన్ వేసిన తర్వాత ఒక 5-6 ఐస్ క్యూబ్స్ని వేసుకుని పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రిడ్జ్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకుని మొత్తం అంతా కూడా కలిసే విధంగా బెల్లం కూడా మొత్తం కరిగే విధంగా కరిగించుకోండి. ఇక్కడ మీకు బెల్లం ఇష్టం లేకపోతే పటిక బెల్లం కానీ పంచదార పౌడర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం బెల్లం అంతా కరిగి ఈ షర్బత్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అవి తీసుకోవడం వల్ల మనం శరీరంలో ఉన్న వేడిని తగ్గించుకోవచ్చు. ఇలా మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళి రాగానే ఇది తీసుకోవడం వల్ల చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. పైన కాస్త పుదీనా ఆకుని వేసుకుని ఇలా మనం చక్కగా తాగుతూ ఉంటే ఆ ఫ్లేవర్ కూడా దీంట్లోకి దిగి ఆ షర్బత్ అనేది మరింత టేస్ట్ అనేది వస్తుంది. చాలా సింపుల్గా తయారు చేసుకునే gond katira kaccha mango drink ready అయినట్టే. మరి ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి.